అయ్యో యోగం చేత
అదే యోగం చేత కారణం చేతండి.
ద్వారకపట్నం తగిలిందంట.
ఆ కళ్ళ వేసేస్తుంది ఆవిడ మొత్తం అడ్డుగా తగిలిందండి.
ద్వారకపట్నం అటుగా తగిలిందంట.
అక్కడ ఏం సరిపోతుంది?
ద్వారకపట్నం నాయన అరే పళ్ళు వరకు ఉన్నాయరా నాయన నాయన
ఆ పల్లెవల ఉన్నాయిరా నాయన, పలవల సాలేమోరా నాయన,
నాయన ఒరే బొంత మావిడి పళ్ళురా నాయన పళ్ళేమోరా నాయన
బొంత మామిడి బొల్లోరా నాయన, బొంతరుడి బొల్లేమోరా నాయన.
బాయి కాకిరేగి పళ్ళురా నాయన పళ్ళేమోరా నాయన
ఓ కాసిరేగిడి బొల్లరో నాయన, గజ్జార పల్లేమోరా నాయన,
నేరుడు పళ్ళురా నాయన తల్లి పళ్ళేమోరా నాయన
అల్లడేరడి బొల్లరో నాయన, నల్లడి బొల్లేమోరో నాయన.
పసుపు కుంకుమ నాయన యావయ్యా తమ్ముళ్ళు ఈ కొనేరావులు చాలా బాగుంది.
ఓ ఓ చాలా అందంగా ఉంది.
పల్లె పలహారాలతో
ఆ నిండిపోయింది అన్నయ్య.
అన్నయ్య సూరత్ రాజులు కాబట్టి ముందుగా మొఖం కడిగేద్దాం.
ఓయ్ ఆ స్నానం చెయ్యాలి. ఆ కడిగేద్దాం.
అలాగే నాయన అలారే
అవునయ్యా
బాబోలే
అలానే
అలా నెరడు పుల్ల చక్కడగా పుల్ల అరే మకాల నోతులు
బలిచారు, బాబులిట్టారు. అవును
ఎంత దగ్గర వారు
ఒకలలో ఒకల కడిగిరి ఎంత సకల వారు సబోలారుగులు ఒకలు కడిగారు.
మగల్లోతులు మగాలు కడిగారు.
ఆ
మగాలు కడిగిన రాజులు మరి పెట్టారు నామాలు రాజులు.
పెట్టేరు నామాలు నాయన పేరత్త కొండానిరా రాజులు. ఓయ్
పెట్టారు తలపాకురా నాయన చూచుడా పోలకురా నాయన.
పెట్టేర తలబాగరా నాయన, చూసుడా పోలికినిరా నాయన.
అన్ని మూడు గీతల కింద రావాలమ్మా. అన్ని మూడు.
మూడు లైన్లండి.
ఆవిడేది ఇంకొక ఆవిడేది నాయన. ఈ అరకు రాజులు నాయన మగం కలిగిన రాజులు మరి అన్నయ్య మగం కలిగచ్చు కాబట్టి స్నానం చేద్దాం.
ఆ ఓ ఆ స్నానం చేసాం కాబట్టి ఆ
అలాగే వాళ్ళ వాళ్ళ వాళ్ళ
వాల నారే వాల వాల వాల
పసు తీసుకోండి.
వాలు.
రాజులు ఆరుగురు అరే పెట్టేరా మారా చేరతాకుండ్రా
అవునే
పెట్టేరా తల బాగా చేతర బాలుగనమ్మా అలాగో
పెట్టేరుడా బాగా పేరెత్తకుండా చుట్టేరుదా బాగా సుతుడు పోలిగిన
అక్కడ యువకుంకు నాయన పెట్టేనామాలు
పేరెత్తకుండా చూసుడు పొలిగిని
అంటే సూర్యచంద్రాలు గారు ఉపజం ఉండదు కానీ పేరమదేవుడు గారు అక్కడ ఒప్పు ఉంటుందంట.
ఆ అరుగునందముండదు. అవునండి.
అంత అందంగా ఉంటారంటే పేరమదేవు కొడుకులు.
అరే ఆ ఆహా
ఈ ఆరుగురు రాజులు స్నానం చేసిన రాజులు నాయన అయ్య నిలబడి రాజురా
అవునే
దారే మార్గమన ఎవరా తారే
ఎంత సాగరవారు సహోదరు.
ఈ దారి మార్గంలో ఆయన అరే మీ అమ్మ తమ్ముడురా మీ మేనమామ,
అవునా
మీ అమ్మ తమ్ముడు మీ మేనమామ ఎలాగో రమేద ఎడలగా తారు.
మేమేనా మామ మీ అమ్మ తమ్ముడు రా మేమేనా మామ ఎలాగో రమేద ఎడలబోతాడు.
ఉత్తరాన్న తిరుపతి ఆరుగురు రాజులు చూశారు.
ఆహా
ఆవిడ ఆరుగురు రాజులు ఎంత అందంగా ఉన్నారు.
ఆ ఎంత అందంగా ఉంటారు పెద్దదనం తగిలి.
ఈయన కన్నా తల్లి గారు మనసులో దగ్గరికి వెళ్ళి బాబులు మీది ఊరబ్బాయి ఏ పల్లి మీద ఎవరా తండ్రవరా తాబూటోలెవరు తల్లవరో తండ్రవరా తాబూటోలెవరా
ఆహా కన్నదాలి లేదో కారణం పోలేదా.
అబ్బాయి మీ ఊరిని పల్లెడు అవుతుంది, మీరు ఇలా వచ్చిన కారణం ఏంటబ్బాయి?
ఏమండి మాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. ముందు మీ జన్మనామాలు చెప్పారనుకోండి, వెనకాల మా జన్మనామాలు మా ఊరు పేరు చెప్తామండి.
బాబు నా ధర్మం చెప్తే తర్వాత బాబురే పట్నంబో నాది కాపురమా,
ఆ మా జన్మనామాలు చెప్తామండి. అవునే
తల్లి గారి పేరు ఎంకాయమ్మ దేవా.
తల్లి గారి పేరు ఎంకాయమాదేవో.
ద్వారకాపట్న కాపురిస్తావు. నా తల్లి గారి పేరు ఇంకేమ్మ దేవి. నన్ను మా ఊర్లో ద్వారకరాజు అంటారబ్బాయి.
ఏమండి మీ జన్మనామాలు చాలా బాగున్నాయండి.
మీ జనం చెప్పండి రా
మాది నివేశనాభం దిగువ తిరుపతి కాపస్థలం అండి.
అబ్బా.
మా తల్లి గారి పేరుదేవి గారు, తండ్రి గారు తిమ్మరాజు గారు.
ఆహా
మా తల్లి గారికి వెనక ముందు 7 అబ్బాయిల జన్మలు అయ్యామండి.
ఆ రెండట్లు పసుపు రెండట్లు కుంకుమ.
ఇంటికాడ ఏడో తమ్ముడు కన్ని కోసం ఉన్నాడండి. ఎన్ని తిరగని రాజ్యాలు తిరిగామండి, ఎక్కడ కూడా అందమైన కన్ను ఎవరలేదండి.
ఆయన మీరు కనుక వచ్చారా?
ఓ
ఒరే ఒరే నా దగ్గరున్నదరా అరే వేలు మంగా. పండక్కేస్తాం చూడు, ముక్కు అలాగుండాలి, అలా జల్లేస్తాం కదమ్మా.
అది రథ ముగ్గెత్తం అలా ఉండాలమ్మా.
బాబు చేతే గోదరులేసదే గోందర్రా.
నా దగ్గర ఉన్న గారాల మంగ అరవేల మంగ నచ్చదే చేసుకుని నచ్చకపోతే మీ ఇంటికి మీరు వెళ్ళిపోతారు కానీ వస్తారా?
వత్త మామయ్య.
పరాగ బట్లాలు రా నాయ, తీసుకెళ్తున్నారు రా రాజులా.
నాయన తీసుకెళ్తున్నారు రాజు.
వారు తీసుకెళ్లారు. అరే తమ్ముడు, మామయ్య కోటాల జడరా చూడు.
అయ్యా
ఎత్తర కోట 20 కోట.
అయ్య కొడాలి పెడాలి చూడు, ఎనిమిది కూడా ఇలాంటి కూడా.
అవి కోటలు చూడండి, పేటలు చూడండి.
పేట చూడండి. ఆ ఓయ్ మనకేమొస్తుంది, మనకేమొస్తుంది?
తమ్ముడు, అవి కోటలు ఉంటాయా? పేటలు ఉంటాయా? అమ్మాయి వచ్చినప్పుడు ఏమందరా?
ఆ సందగాడు చెప్పాడు మామయ్య గారు వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఉందన్నాడు.
ఎవరమ్మా?
మామయ్య వాళ్ళమ్మ ఏ బాగుంటుంది.
ఒరే వాళ్ళ అమ్మని చేస్తావు తమ్ముడికి. వారింట్లో అమ్మాయి ఏమన్నారు?
ఆ
అమ్మాయి వచ్చిన కానీ ఇల్లు చూడు, అక్కడ చూడు, అక్కడ ఇది అంటున్నా అది అంటున్నా.
ఆ ఉందే చూపించు మామయ్య.
అసలు ఇంట్లో కూతురు ఉందా లేదా? ఉంటే వచ్చి ఉంచి ఎందుకు మామయ్య అన్నారు.
ఆ
నాయన నా కూతురు మీకు పోతే ఇండియాదేవి అరవేల మంది ఎక్కడ ఉందా?
ఇంకెవరు చూపిస్తాను బాబు? ముస్తాబు చేసి తీసుకురమ్మన్నారు.
ఆ మాట బట్టి ఇండియాదేవి ఏం చేస్తున్నా?
కాలేదంటే.